కూటమి సర్కారు ఇచ్చిన హామీలను అమలు చేస్తుందన్నారు సత్తెనపల్లి ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ. సత్తెనపల్లి వ్యవసాయ మార్కెట్ యార్డులో సూపర్ 6 పథకాల్లో భాగంగా మహిళలకు స్త్రీ శక్తి ఉచిత బస్సు ప్రయాణ పథకం విజయోత్సవ కార్యక్రమం నిర్వహించారు. మహిళలకు ఉచిత బస్సు పథకం అనేది చాలా సంతోషకరమైన విషయమని కన్నా తెలిపారు. సూపర్ 6 పథకాలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ వస్తుంటే జగన్మోహన్ రెడ్డి ప్రజలను తప్పుదారి పట్టించడానికి ప్రయత్నిస్తున్నారని కన్నా ఫైర్ అయ్యారు.
ఏదైతే మహిళలకి ఉచిత బస్సు సౌకర్యం ఈ రోజున మరి దగ్గర దగ్గరగా 74% బస్సుల్లో మహిళలకు ఉచితంగా ఏర్పాటు చేస్తా ఉన్నారు పరిస్థితి. Palle Velugu, ultra, Palle Velugu express, city ordinary, metro express బస్సుల్లో మహిళలు ఎక్కడికి వెళ్ళినా కూడా ఐడి కార్డు చూపిస్తే, ఆధార్ కార్డు చూపిస్తే వాళ్ళకి ఛార్జీ లేకుండా, ఇవాళ మీరందరూ ఇక్కడికి వచ్చారు బస్సులకి, ఛార్జీలు వసూలు చేశారా? వసూలు చేయలేదుగా. అలాగే మీరు ఏదైనా పని మీద వెళ్ళినప్పటికీ కూడా గుంటూరు వెళ్ళినా, విజయవాడ వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కూడా మీకు మరి మహిళలకి ఈ రోజున ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తూ ఉన్నారు. అలాగే పిల్లలు స్కూల్కి వెళ్తే ఇంతకుముందు బస్సు పాసులు తీసుకోవాల్సి వచ్చేది. మహిళలు ఉద్యోగాలకు వెళ్తే పాసులు తీసుకోవాల్సిన అవసరం ఏర్పడేది. ఇవాళ పిల్లలు స్కూల్కి వెళ్ళినా కూడా ఉచితంగా బస్సుకి స్కూల్కి వెళ్ళేటువంటి అవకాశం, మహిళలు ఆఫీసులకు వెళ్ళినా కూడా మరి ఉచితంగా వెళ్ళేటువంటి సౌకర్యం కల్పించినటువంటి ప్రభుత్వం మరి కూటమి ప్రభుత్వం. మరి మీ అందరి ఆశీస్సులు అండదండలు కూటమి ప్రభుత్వానికి ఉండాలని, ఇంకా ఏదైతే ఇప్పటికి దగ్గర దగ్గర 90% హామీలు నెరవేర్చాం, మిగిలిన 10% కూడా మరి పూర్తి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తూ మరి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.